Action.
Particularly ఈ fidaa లో చూసుకున్నట్టయితే కూడాను mostly you know the Telangana నేటివిటీని ఎక్కువగా ఫోకస్ చేశారు. So probably this is also for the first time me me point of వ్యూలో కూడాను. వై అంటే మీరు ఆల్రెడీ తెలంగాణ పర్సన్, తెలంగాణ స్లాంగ్లో ఉన్నారు. ఇంత టైం ఎందుకు తీసుకుని సార్? ఫర్ లాంగ్ టైం మీరు తెలంగాణ మీద ఫోకస్ చేశారు?
Good question. అంటే ఇప్పుడు ఇప్పుడు నేనే కాదు, ఇప్పుడు అందరూ ఎందుకు ఇంత టైం తీసుకున్నారని కూడా మనకు తెలియదు. Why did it happen for the first time అంటే it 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 has to happen some day, and I'm so fortunate that it happen through me. It is not a it's it's a tribute from, అంటే నేను అది నాకు great honour, tribute to actually work the made something in Telangana అనమాట బేసిక్గా. Because ఇన్ని రోజులు ఎందుకు పట్టిందంటే గుడ్ క్వశ్చన్. సో నా అన్ని క్యారెక్టర్స్లో ఉంటుంది almost. Happy Days Rajesh he speaks Telangana, ఏంద్రా బరకాలు ఇవి అంటుంటాడు కదా, అట్లా అట్లుంటుంది.
మొత్తం ఫుల్.
And then Nagaraj in Life is Beautiful speaks Telangana. So I have have been putting some friends అట్లా అని, కానీ మొత్తం చేయాలి అనుకున్న అనుకున్న ఐడియా మాత్రం that is that was a brilliant, అంటే నాకు జస్ట్ గాడ్స్ గిఫ్ట్ అనుకుంటున్నాను that at least that striking that అయితే we have to do it అని. So it it I'm super, అంటే అది అనుకోగానే I was super happy. I knew it was like it's going to be one of the, అంటే చాలా ఆనెస్ట్ ఎఫర్ట్. మాకు ఆ ప్రేమ అంతా కనిపిస్తుంటే రిచువల్స్ కానీ పెళ్ళి కానీ అన్నీ కొత్త. తెలంగాణ పెళ్ళి అరే ఎప్పుడు చూడలేదు, తెలంగాణ ఊరు ఎప్పుడు చూడలేదు, తెలంగాణ భాష ఎప్పుడు చూడలేదు, అట్లా ఇట్లా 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 ఎప్పుడైనా ఎప్పుడు ఎప్పుడైనా అంటే ఈ సినిమాకి ఎంత ఫ్రెష్ అయిపోయి ఎంత బాగుంటుంది అనిపించింది నాకు. అంటే and I I love I love it and I write really well actually in Telangana, ఇంకా స్మూత్గా వస్తుంది నాకు actually. So I was I got excited. So why so late అంటే at least better late than ever. ఇప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ సినిమా ఇట్లా తెలంగాణ అంటున్నారు, I'm really proud of it.
For very interesting and hot updates, subscribe to Friday Poster.
Please subscribe to Friday Post.
Please subscribe to Friday Poster.
Friday Poster.
Thank you for tuning into Friday Poster. Please do subscribe, like and share.